13 లక్షల మంది ఉన్న భారత సైన్యం పాకిస్తాన్ను ఏమీ చేయలేదు. ఆర్థిక సంక్షోభం, ఉగ్రవాదం, వేర్పాటువాదంతో తగలబడిపోతున్న Pakistan army chief Asim Munir over confidence వ్యాఖ్య ఇది. అక్కడితో ఆగలేదు, కశ్మీర్ లక్ష్యంగా విషం చిమ్మాడు. హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేసి పాకిస్తానీలో జాతీయవాదాన్ని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేశాడు. బలూచిస్తాన్ తమ నుండి ఎవరూ వేరు చేయలేరని పరోక్షంగా మోడీ సర్కార్ను టార్గెట్ చేశాడు. అసీం మునీర్ చేసిన ఈ వ్యాఖ్యలే పీఓకే విలీనం డిమాండ్ను ఉధృతం చేస్తున్నాయి. 13 లక్షల సైన్యం డిసైడ్ అయితే రిజల్ట్ ఎలా ఉంటుందో పాకిస్తాన్కు చూపించాల్సిన టైం వచ్చిందంటున్నారు నెటిజన్లు. ఇంతకు కశ్మీర్ కేర్ ఆఫ్గా పాక్ ఆర్మీ చీఫ్ రెచ్చిపోవడానికి రీజన్ ఏంటి? పీఓకే విలీనం దిశగా వ్యూహం మార్చాల్సిన సమయం నిజంగానే వచ్చిందా? టాప్ స్టోరీలో చూద్దాం.
पाकिस्तान की कहानी अपने बच्चों को जो है आपने जरूर सुनानी है ताकि वो पाकिस्तान की कहानी ना भूलें। Well, our forefathers, they thought that we are different from the Hindus in every possible aspect of life. Our religion is different, our customs are different, our traditions are different, our thoughts are different, our ambitions are different. That was the foundation of the two-nation theory that was laid there. That we are two nations, we are not one nation. So because of that, our forefathers, they struggled, mounted that incessant struggle to create this country. Our forefathers, they have sacrificed immensely, and we have sacrificed a lot for the creation of this country, and we know how to defend it.
ఇస్లామాబాద్లో overseas Pakistanis కన్వెన్షన్లో Pak army chief Asim Munir cunning comments ఇవి. ప్రతి విషయంలో మనం హిందువుల కంటే విభిన్న వారమని మన పూర్వీకులు నమ్మారు. మన మతం విభిన్నం, మన ఆచారాలు, సంస్కృతులు, ఆలోచనలు, ఆశయాలు పూర్తిగా భిన్నం. అదే రెండు దేశాల సిద్ధాంతానికి పునాది. మనం రెండు విభిన్న దేశాలు, ఒకటి కాదు అని నమ్మారు కాబట్టే ఈ సిద్ధాంతం పుట్టింది. అందుకే పాకిస్తాన్ చరిత్రను మరిచిపోవద్దని మీ పిల్లలకు ఖచ్చితంగా చెప్పాలి. ఈ దేశాన్ని ఏర్పాటు చేయడానికి మన పూర్వీకులు చాలా త్యాగాలు చేశారు, మనం కూడా చేశాం. ఈ దేశ చరిత్రను మరిచిపోవద్దని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను అని ఆవేశపూరిత ప్రసంగం చేశాడు. అక్కడితో ఆగలేదు, కశ్మీర్ పైన కారు కూతలు కూశాడు.
Government stance on Kashmir is absolutely clear. It was our jugular vein. It is our jugular vein. We will not forget it. And we will not leave our Kashmiri brethren in their heroic struggle, what they are waging against the Indian occupation.
మన వైఖరి స్పష్టంగా ఉంది. కశ్మీర్ మన జీవనాడి, అది మన జీవనాడిగానే ఉంటుంది. మేం కశ్మీర్ని మర్చిపోం, కశ్మీరీ సోదరుల పోరాటానికి బాసటగా నిలుస్తాం అని హద్దులు దాటాడు. అక్కడితో కూడా ఆగని మునీర్ పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రస్తావిస్తూ భారత్ సైన్యాన్ని టార్గెట్ చేశాడు. పాకిస్తాన్లో ఉగ్రవాదం కారణంగా పెట్టుబడులు రావని కొంతమంది భయపడుతున్నారని పేర్కొన్నాడు. ఉగ్రవాదులు దేశ భవితవ్యాన్ని చెరిపేయగలరా? 13 లక్షల మంది ఉన్న భారత సైన్యం కూడా మమ్మల్ని భయపెట్టలేదు. అలాంటిది ఈ ఉగ్రవాదులు మన సైన్యాన్ని ఏమీ చేయలేరు అని వ్యాఖ్యానించాడు. బలూచిస్తాన్ వేర్పాటువాదంపై కూడా మునీర్ రియాక్ట్ అయ్యాడు. బలూచిస్తాన్ పాకిస్తాన్కు గర్వం, మీరు దానిని వేరు చేయలేరు, 15 తరాలైనా దాన్ని సాధించలేరు. మేము ఈ ఉగ్రవాదులను త్వరలోనే ఓడిస్తాం, పాకిస్తాన్ ఎప్పటికీ పడిపోదు అన్నాడు. బలూచిస్తాన్ అంశంలో మునీర్ వ్యాఖ్యలు భారత్ను ఉద్దేశించి చేసినవే. ఎందుకంటే బలూచిస్తాన్ వేర్పాటువాదులకు భారత్ మద్దతిస్తోందని పాకిస్తాన్ ఆరోపిస్తోంది. ఇప్పటి వరకు పాకిస్తాన్లో ఆవేశం స్టార్ అంటే షెహబాజ్ షరీఫ్ పేరే వినిపించేది. అసీం మునీర్ ఆవేశం చూశాక ఇతడు షరీఫ్ను కూడా మించిపోయాడనిపిస్తోంది. ప్రగల్భాలు పలకడంలో పాకిస్తాన్ పాలకులను మించిపోయాడు మునీర్. ఈ మొత్తం వ్యవహారంలో విదేశాల్లో పాకిస్తాన్ పౌరుల్ని ఉత్సాహపరచాలన్న ఉద్దేశం కంటే భారత్పై విషం చిమ్మాలన్న లక్ష్యమే ఎక్కువగా కనిపించింది. దీనికి కారణం కూడా లేకపోలేదు. ఇటీవల ఐక్యరాజ్య సమితి వేదికగా శాంతి పరిరక్షక సంస్కరణల అంశంపై జరిగిన డిబేట్లో పాకిస్తాన్ కశ్మీర్పై చేస్తున్న విష ప్రచారాన్ని భారత్ ఎండగట్టింది. తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది. అక్రమంగా ఆక్రమించిన పీఓకేను ఖాళీ చేయాలని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. అది మనసులో పెట్టుకునే అసీం మునీర్ ఇప్పుడు అంతగా ఆవేశపడిపోతూ ఊగిపోతున్నాడు. పాకిస్తాన్ ప్రభుత్వాన్ని ఆ దేశ సైన్యమే నడిపిస్తోందనేది ఓపెన్ సీక్రెట్. మునీర్ వ్యాఖ్యలు కూడా పాకిస్తాన్ ప్రభుత్వ విధానాలకు దిశానిర్దేశం చేసినవిగానే కనిపిస్తున్నాయి. భారత్ పట్ల వారి కుటిల వైఖరి ఎప్పటికీ మారదని పాక్ ఆర్మీ చీఫ్ మరొకసారి రుజువు చేశారు ఆయన వ్యాఖ్యలతో. రెండు జాతుల సిద్ధాంతాన్ని పునరుద్ఘాటిస్తూ పాకిస్తాన్ ప్రజలలో జాతీయ భావనను మరింత బలపరచాలనేది అసీం మునీర్ ఉద్దేశం. దశాబ్దాలుగా భారత్ పాకిస్తాన్ల మధ్య కశ్మీర్ వివాదం కొనసాగుతోంది. ఈ విషయంలో పాక్ బుద్ధి మారలేదని ఆయన వ్యాఖ్యలు స్పష్టం చేశాయి. మరి ఏం చేస్తే పాకిస్తాన్ బుద్ధి మారుతోంది? పాకిస్తాన్ దారికి రావాలంటే ఒకే ఒక ఆప్షన్ ఉంది. అది పాక్ ఆక్రమిత కశ్మీర్ను భారత్లో విలీనం చేయడమే. లండన్ వేదికగా జైశంకర్ ఆ మాటే చెప్పారు. పీఓకే విలీనంతో కశ్మీర్ వివాదానికి ఎండ్ కార్డ్ పడడం ఖాయమన్నారు. అది త్వరలోనే జరుగుతుందని చెప్పారు. ఆర్మీ చీఫ్ వ్యాఖ్యలు భారత విదేశాంగ ప్రతినిధి రణ్ధీర్ జైస్వాల్ సైతం అదే రేంజ్లో కౌంటర్ ఇచ్చారు. చట్టవిరుద్ధంగా ఆక్రమించిన భూభాగాన్ని ఖాళీ చేయడమే కశ్మీర్తో పాకిస్తాన్కి ఉన్న సంబంధమని స్పష్టం చేసింది.
విదేశీ భూభాగం జీవనాడి ఎలా అవుతోంది, కశ్మీర్ భారత్ భూభాగం అని తేల్చి చెప్పారు.
Pakistan may try very hard, but its reputation as the epicenter of global terrorism will not diminish. The extradition of Rana is a reminder yet again to Pakistan that it needs to act to bring to justice other perpetrators of Mumbai terror attacks whom it continues to shield.
Jammu కాశ్మీర్ను వేగంగా అభివృద్ధి చేయడంపై ఫోకస్ చేసిన మోడీ సర్కార్ పాక్ ఆక్రమిత కశ్మీర్ విషయంలోనూ రీసెంట్గా గేమ్ చేంజ్ చేస్తోంది. పాకిస్తాన్ నిండా మునిగిన ఈ టైం పీఓకే విలీనానికి సరైందిగా భావిస్తోంది. అందుకే ఐక్యరాజ్య సమితి వంటి వేదికలపై పాకిస్తాన్ పని పడుతోంది. పరోక్షంగా పాక్ ఆక్రమిత కశ్మీర్ విలీనానికి వేలైందని పశ్చిమ దేశాలకు హింసిస్తోంది. ఇంకాస్త వివరంగా చెప్పాలంటే కశ్మీర్ వివాదాన్ని రాజేసిన వాళ్లే పీఓకే విలీనం విషయంలో వేలు పెట్టొద్దని ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తోంది. అది మాత్రమే కాదు, కార్గిల్ ఎయిర్ స్ట్రిప్లో బాహుబలి యుద్ధ విమానాల్ని మోహరించింది. చైనాతో ఉద్రిక్తతలు తగ్గడంతో అక్కడి సైన్యాన్ని కూడా పాక్ బార్డర్లోనే మోహరిస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే ఎనీ టైం యాక్షన్లోకి దిగిపోయేలా ఏర్పాట్లు చకచక జరుగుతున్నాయి. సో త్వరలోనే పాక్ ఆక్రమిత కశ్మీర్ విలీనం విషయంలో ఏదైనా జరిగే అవకాశం ఉంది. ఇలాంటి సమయంలో 13 లక్షల మంది ఉన్న భారత సైన్యం తమనేమీ చేయలేదంటూ వంటి వ్యాఖ్యలు చేస్తే రిజల్ట్ ఇస్లామాబాద్ ఊహకందని రేంజ్లో ఉండడం ఖాయం.